హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. Today వీడియోలో వచ్చేసి ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది పళ్ళు వచ్చేసి పసుపు పచ్చగా మారిపోతూ ఉంటాయి. మనం తిన్న ఫుడ్ పళ్ళలో ఉండిపోవడం వల్ల, లేదంటే ఇంకా వేరే వేరే కారణాల వల్ల ఏంటంటే మన పళ్ళు అనేవి పసుపు పచ్చగా అయిపోతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకైతే నేను ఇక్కడ ఒక టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. మనం బయటకు వెళ్ళి క్లీనప్ చేయించుకోవడానికి చాలా ఖర్చు అవుతుంది కదా. సో అలా కాకుండా ఇంట్లోనే మీరు వారానికి 2-3 సార్లు ఇలా చేశారంటే చాలు, మీ పళ్ళు అనేవి వైట్గా అయిపోతాయి అన్నమాట. సో ట్రై చేయండి టిప్ని అయితే. ఇక్కడ నేను ముందుగా అల్లం తీసుకుని మంచిగా తొక్క తీసేసుకుని కడుక్కుని వాష్ చేసుకున్న చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను అల్లాన్ని చాప్ చేసుకుంటున్నాను అనమాట. మనం చిన్న ముక్క కదా తీసుకుంటే మిక్సీలో వేసుకుంటే అది అవ్వదు. సో ఇలా చాపర్తో మనం ఇలా చాప్ చేసేసుకోవచ్చు. మనకి కొంచెం అల్లం రసం అనేది కావాలండి. చూసారుగా, మనం జస్ట్ ఇలా కొంచెం అల్లాన్ని ఇలా చాప్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా తీసుకున్న అల్లంలో మనం జస్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వచ్చేసి మనం నిమ్మకాయ తీసుకుని ఒక 5 డ్రాప్స్ నిమ్మరసం అనేది ఇందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం మన పళ్ళు ఎక్కడైతే పసుపు పచ్చగా ఉన్నాయో సో అక్కడ పెట్టి బ్రష్ చేసుకోవాలి. రోజు కూడా రోజు చేసుకోవచ్చు, లేదంటే వారానికి 2-3 సార్లు చేసుకున్నా సరిపోతుందండి. మీరు ఎక్కువ క్వాంటిటీని చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది యూజ్ ఉండదు. సో ఎప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలా అయితేనే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఒకసారి అయితే డెఫినెట్గా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీ పళ్ళల్లో చాలా మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది. మరిన్ని ఇలాంటి టిప్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.